Hi.
Hi. Srikanth.
Vinay.
Shekhar.
Raja.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ చెప్పండి.
గణేష్.
ఫన్నీ
సీను రాజు. నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం. కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
Logical Questions అడుగుతాను. ఇక్కడికి వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఏంటది?
G P S.
Google Maps.
నిజమేనా పుల్లారావు?
లైక్ అలాంటిదే.
శాటిలైటా?
వైఫై.
హాట్స్పాట్.
మా గర్ల్ ఫ్రెండ్ తెలియదు ఎక్కడ ఫోన్ చేస్తే పలానా.
ఎట్లా చెప్తే ఎక్కడికి వెళ్తుంది హాట్స్పాట్? ఇప్పుడు నీకు కనెక్ట్ కావచ్చు, నాకు కనెక్ట్ కావచ్చు.
ఇది చూస్తాం మనం దగ్గర.
ఆ, అది చూడగలం.
చందమామ.
ఎక్కడెక్కడికో వెళ్తుంది కానీ ఎక్కడికి వెళ్తుందో తెలియదు.
మబ్బులు అంతే కదా. పాస్.
పాస్ ఎట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఎట్రా? ఎలా
క్లూ ఇవ్వండి మేడం, క్లూ ఇవ్వండి.
చూస్తాం మనం రెగ్యులర్ గా చూస్తాము, రెగ్యులర్ గా దాన్ని యూజ్ చేసుకుంటాం.
మొబైల్.
మీ మొబైల్ మీ దగ్గరే ఉంటుంది.
Phone calls.
Instagram.
Phone calls.
Reels. Instagram.
WhatsApp.
Messages.
Wrong answer.
Status.
చెప్పనా? టాస్క్ చేస్తారా?
చెప్పండి మేడం.
టాస్క్ చేస్తారా?
చేస్తాం చేస్తాం, తప్పదు కదా. ఆన్సర్ తెలియనప్పుడు ఏదో ఒకటి చేయాలి.
సరే, కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అవి మీరు చె- చూపించాలి, ఓకేనా? కోపంగా అందరూ ఒకసారి. అమ్మో నా సైడ్ కాదు, కెమెరా సైడ్. నేను భయపడాలి. కోపంగా చూడాలి.
అది మాధవి.
నేను కమెడియన్ గా అనలే, కోపంగా అన్నా.
కోపాలు.
చూడు చూడు యూట్యూబ్.
ఇటు సైడ్ అటు సైడ్.
ఇది పాస్.
స్మైల్ ఎందుకు? కోపంగా చూడాలి.
నవీన్
ఓకే సరే డన్.
మీ పరువు తీయడానికి మీ ఫ్రెండ్స్ ఉంటే చాలా.
చూడండి.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఒకరినొకరు చూసుకోండి, ఒకరినొకరు చూసుకోండి. అబ్బా ఫాస్ట్ ఉన్నారు, దా మీ ముందుకు రండి. అక్కడ చూడండి, నేను చెప్పిన రియాక్షన్ చూడండి, రండి. నాన్ స్టాప్ నవ్వుతూ చూడండి, నాన్ స్టాప్ నవ్వాలి. సిగ్గు సిగ్గు.
నేను చూస్తే నవ్వుతా.
సిగ్గు సిగ్గు సిగ్గుగా. సరే ఓకే, ఆన్సర్ చెప్తా. దారి
ఎడిటర్ కొంచెం సెలవులు పెట్టాడు.
రూట్ మ్యాప్ Route map.
డైలీ. Thank you.
నేను దగ్గరకు వచ్చి చెప్పండి అన్న. దారి ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, చెప్పకుండా వస్తుంది చెప్పకుండా వెళ్తుంది ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
ఏది చెప్పకుండా వస్తుంది, చెప్పకుండా పోతుంది?
చెప్పులు చెప్పులు.
వెళ్తారా వాళ్ళు?
టైం.
ఎంత?
వాన.
సమయం.
ఇంకో ఆన్సర్ కూడా ఉంది, వాన రైట్ ఆన్సర్. ఇంకో
ఛార్జింగ్ అయిపోతుంది.
ఏమైందిరా?
ఎండ ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి వస్తుంది తెలుస్తుంది.
వర్షం కూడా వర్షాకాలం వస్తుంది తెలుస్తుంది. వర్షం కూడా
వర్షాకాలంలోనే
మళ్ళీ పంచి.
వస్తుందా వర్షము? సరే ఇది ఏ కాలం? సరే ఇది ఏ కాలం?
Shadow madam.
ఇది
షాడో.
సమ్మర్లో పడ్డది కదా మరి.
ఎప్పుడు?
Shadow correct answer.
ఆ, నేను ఏమంటున్నా, వర్షాకాలం వస్తుంది మనకు తెలుస్తుంది. నువ్వేమన్నా తెలుస్తుంది.
Shadow correct answer.
అమ్మాయిలు లైఫ్ లో చెప్పకుండా వస్తారు, చెప్పకుండా పోతారు.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
Girl friends.
మా ఆంటీ మా ఆంటీ వెళ్ళిపోయింది.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు
ఎట్లా వచ్చిందో తెలియదు, వచ్చింది ఉన్నది పోయింది. మీరు మండిగా నవ్వన్నారు నవ్విద్దాం.
సరే చెప్పండి, ఇంకో ఆన్సర్ ఉంది చెప్పండి.
Shadow correct answer.
వ- వ- వర్షం ఒక ఆన్సర్, ఇంకో ఆన్సర్ కూడా ఉంది చెప్పండి. మీరు చెప్పారు అది, మీరు చెప్పండి.
ఆ వర్షం రైట్ అయినా కూడా ఇంకో ఆన్సర్ అని చెప్తారు మీరు.
చెప్పండి, చెప్పనా? ప్రాణం కూడా.
ప్రాణం.
ఓకేనా?
సమయం అని ప- అప్పుడే చెప్పిన ఫస్ట్ టైం.
ఏంటి?
సమయం అని చెప్పిన. రియల్.
నేను సమయం ఆన్సర్ అని చెప్పలేదు, ప్రాణం అని చెప్తున్నా.
ఆహా, నేను అదే ఫస్ట్ చెప్పిన.
సూది దారం లేకుండా కుట్టేది ఏంటి?
చీమ.
తేనెటీగ.
చీమ.
దొమ్మ కూడా.
దోమ ఏదైనా.
దొమ్మ కూడా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మీ దగ్గర ఏమైనా ఉందా ఆన్సర్? మీ దగ్గర ఏమైనా ఉందా?
వీళ్ళందరూ కొడతాడు, వీళ్ళందరూ.
కందిరీగ కూడా కదా.
అన్ని
అన్ని అన్ని వస్తాయి దాంట్లో.
నేను దోమ కదా, డైలీ కొడుతూనే ఉంటుంది.
ఓకే, సరే. దీన్ని కొట్టాలంటే నీళ్ళు తప్పక ఉండాల్సిందే ఏంటి? దీన్ని కొట్టాలంటే నీళ్ళు తప్పక ఉండాల్సిందే.
దాన్ని కొట్టాలి.
నీళ్ళు. ఒకసారి మళ్ళీ చెప్పారా?
దీన్ని కొట్టాలంటే దాన్ని కొట్టాలంటే వాటర్ కంపల్సరీ ఉండాలి.
కొబ్బరి బొండం.
అరే.
ముసలి వాటర్ ఉండాలి.
కోటరా.
వాటర్ అన్నా కూడా.
కాదు, దాన్ని కొట్టాలంటే వాటర్ కంపల్సరీ ఉండాలి.
అరే బట్టలు కాదు ఆక, ఏందాక బట్టలు కొట్టాలంటే నీళ్ళు ఉంటేనే కదా.
బట్టలు కొట్టాలంటున్నా. బట్టలు ఉట్టి కూడా కొట్టొచ్చు.
అవునా? దాన్ని కొట్టాలంటే వాటర్ కావాలి.
బట్టలే కరెక్ట్ ఆన్సర్. క్లాత్స్
ఉట్టి కూడా కొట్టొచ్చు.
ఎట్లా కొడతారు? కొట్టరు కదండి.
ఎందుకు కొట్టరు? పిచ్చోళ్ళు కొడతారు.
హోలీ
హోలీ ఉట్టి కలర్స్ కూడా పూసుకో.
కొట్టాలంటే వాటర్ ఉండాలి. అచ్చా, నీళ్ళు కొడతారు కదా అక్క, వాటర్ ఉంటేనే కొడతారు.
నీ బొందరా, నీ బొంద.
అదే ఎందుకు
సలా సలే కలాబ్.
చెప్పాలి.
కొట్టాలంటే
చంప కొట్టు చెప్పి కొట్టాలంటే చెయ్యి ఉండాలి.
క్వశ్చన్ ఏంది అక్క మళ్ళీ అయినా అర్థం కాలే.
వాటర్ కొట్టాలి.
దాన్ని కొట్టాలంటే వాటర్ కంపల్సరీ ఉండాలి.
అదే వాటర్ కొట్టడం.
అచ్చా అక్క, అదేమో అక్క.
ఏదక్క?
కొట్టాలంటే వాటర్ ఉంటేనే కదా అక్క.
అంటే ఎస్.
అదే కదా, అదే కదా అన్న. అన్న.
అదే.
అది కాదురా, నువ్వు పదరా.
చెప్తారా అక్క?
సరే సరే, టాస్క్.
ఆగం చేస్తున్నావు ఇక్కడ.
క్లూ అంటే వాటర్ లేని కొట్టలేము.
అచ్చా అక్క, మంద అక్క, మందు మందే కదా.
ఆ?
నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
అదన్న ఇంతసేపు మందు మంద అన్న.
వేసుకుని కొడతావు బ్రో, నిజం చెప్పు bro. నిజం చెప్పు.
కచ్చ కచ్చనేందా అయ్యా, ఇందాక నేను చెప్పినది అదంటే అదే మళ్ళా మందు కాదా?
వాటర్ వేసుకో.
మందు కాదా? నీకు మందు గురించి తెలియదా?
తెలీదు బ్రో.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
మీరు అన్ని యూపీఎస్సీ క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారు.
అరే చాలా ఈజీ ఆన్సర్ అది.
మీలో కోటేశ్వర్లా నా- అక్క, మీలో కోటేశ్వర్లా డబ్బులు ఇచ్చే దాంట్లో నాలుగు ఆప్షన్లు ఇస్తాడు, ఏమి ఇస్తాడు? ఐదు పది ఆప్షన్లు ఇవ్వచ్చు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
టైం అయిపోతుంది, వద్దులే. టాస్క్ ఏం వద్దులే, ఆన్సర్ ఆన్సర్ చెప్తాలే.
నీళ్ళు.
స్విమ్మింగ్.
మీరు వాటర్ తో కొట్టాలన్నారు కదా.
వాటర్ లేనిది కొట్టలేము.
నేను ఊరికనే కొడుతున్నా ఈడ, ఇక్కడ చూడు.
కొట్టు బ్రో.
ఏ చూడు చూడు. ఏ, ఏందాక మరి?
అది రైట్ ఆన్సర్. వాటర్
ఏందక్క, ఇక్కడ చూడు, చేతులు కొడతలేవా?
ఎట్లైనా చేయొచ్చు.
ఎలాగైనా చేయొచ్చు.
ఆ, తేకొచ్చు ఇలాగా.
మరి.